మహిళ ఇప్పుడు సోషల్ మీడియా త్రూ చాలా జరుగుతున్నాయి కాబట్టి మహిళకు కూడా సజెస్ట్ చేయండి ఏదన్నా.
అసలు అందుకే మహిళలు ఎవ్వరు పట్టించుకోవద్దు.
హ్మ్.
మహిళలు ఎవ్వరు కూడా, ఎందుకంటే మహిళ అనగానే ఏదో ఫస్ట్ వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి చూస్తారు.
పట్టించుకోకండి. అవును.
వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి చూసి మన మహిళలను అక్కడ సగం డిప్రెస్ డౌన్ అయిపోయి ఇంక వద్దబ్బా నా మీద ఏదో రాసేస్తున్నారు, నా మీద ఏదో అనేస్తున్నారు, నేను ఎక్కడో అనేటటువంటి దీనికి వెళ్ళిపోతారు మహిళలు.
డౌన్ అయిపోతున్నాము. హ్మ్. అవును.
సో అటువంటి వాటిని అస్సలే పట్టించుకోవద్దు.
హ్మ్.
మహిళని క్యారెక్టర్ మీదనే అసాసిన్ చేసినటువంటి ప్రయత్నం చేసి ఫస్ట్ అక్కడే దెబ్బ కొట్టాలని చూస్తారు.
కరెక్ట్.
సో దాని గురించి ఎవరు కూడా పట్టించుకోవద్దు. వాళ్ళు ఏ రకమైనటువంటి కమెంట్లు పెట్టినా, ఏ రకమైనటువంటి ట్రోలింగ్లు చేసినా ఫైట్ చేయండి, బట్ వాటికి మటుకు తగ్గకండి, తగ్గకండి.
హ్మ్. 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 తగ్గకండి. <laughs> అవును.
అవసరమైతే వాళ్ళు అంతు చూడండి, రాసిన వాళ్ళ అంతు, అంతే తప్ప వాళ్ళని పట్టించుకోకండి.
<laughs> ఆ! అంతేకాని హ్మ్.
First I suggest don't care about it, don't care about them.
హ్మ్. హ్మ్.
Whoever trolling చేసేవాళ్ళు కానీ లేదా కమెంట్లు పెట్టే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, వాళ్ళని కేర్ చేయాల్సిన పని లేదు.
అంతే.
వాళ్ళు నిజంగా బుద్ధిమంతులు అయితే అసలు ఆ కామెంట్లో పెట్టరు, వాళ్ళు మంచోళ్ళు అయితే కమెంట్లో పెట్టరు.
నిజం. అవును.
వాళ్ళు సమాజానికే చీడ పురుగులు, వాళ్ళే పెడతారు ఇట్లాంటివి.
హ్మ్. అంతే.
మహిళలను చూసి డైజెస్ట్ చేసుకోలేరు, మంచి పని చేసే వాళ్ళని చూసి డైజెస్ట్ చేసుకోలేరు.
హ్మ్.
కాబట్టి వాళ్ళ సమాజంలోని ఉన్నటువంటి చెడుని వాళ్ళు ఆ చెడునే ఇంకా ప్రమోట్ చేయాలనే ప్రయత్నం చేసేవాళ్ళు.
ప్రమోట్ చేస్తారు కాబట్టి వదిలేయాలి.
కాబట్టి కొందరు ఒక్కొక్క ముసుగులో ఒక్కొక్కరు పని చేస్తుంటారు.
హ్మ్.
అటువంటి చాలామంది ఉంటారు, వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన పని లేదు.
అవును. <laughs>
అందుకే all women don't care about them.
మంచి విషయం చెప్పారు.
మీరందరూ కూడా సక్సెస్ఫుల్ కావాలంటే ఫస్ట్ అటువంటి వాటిని పక్కన పెట్టండి.
<laughs> హ్మ్.
మంచిగా అనుకున్న మీరు ఏదనుకుంటారో ఆ లక్ష్యం చేరుకోవడానికి ఎట్లా అనేటటువంటి విధంగా పనిచేయండి, అంతే తప్ప అటువంటివన్నీ ఏది కూడా వాటి గురించి ఆలోచన చేసి మీరు డౌన్ అవ్వద్దు.
హ్మ్. ఆలోచి అవును. <laughs> Thank you. మంచి విషయం చెప్పినందుకు. అండ్ అరుణమ్మ, యాక్చువల్లీ ఇప్పుడు దసరాకి ఎలా సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు మరి? ఈసారన్నా కలవబోతున్నారా ఫ్యామిలీ అందరూ మీరు?
అంటే పండగ రోజు అంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ కలుస్తారు.
హ్మ్.
మీరు వేరే ఊర్ల నుంచి వచ్చేంత ఇది ఎవరు ఉండటం లేదు అనుకోండి, అందరూ సిటీలోనే ఉంటారు మా పిల్లలందరూ.
హ్మ్. హ్మ్. <laughs> అవును. అవును. హ్మ్.
సో డెఫినెట్గా పండగ రోజు మార్నింగ్ పూట పూజ టైంకి వస్తారు, లంచ్ తినేస్తారు.
హ్మ్.
లంచ్ తిన్న తర్వాత వస్తే పిల్లలు అందరూ ఉంటారు, ఈవినింగ్ వెళ్ళిపోతారు వాళ్ళ ఇంటికి.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కలుస్తామని వెళ్ళిపోతారు.
హ్మ్.
సో పండగ రోజు, దసరా పండగ రోజు ఈవినింగ్ నేను జనరల్గా దసరా పండగకి నేను కాన్స్టిట్యున్సీలో ఉంటా. ఈవినింగ్ మార్నింగ్ ఇక్కడ ఉంటా, ఆఫ్టర్నూన్ వరకు లంచ్ అంతా చేసుకుని తర్వాత ఈవినింగ్ నేను కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రజలందరినీ, అంటే అక్కడ ఉన్న కార్యకర్తలు కలవటము, పబ్లిక్ కలిసే వాళ్ళు వచ్చే వాళ్ళని కలవడానికి వెళ్ళి అట్లా చేసేదాన్ని నేను ఎప్పుడు గద్వాల్లో ఉన్నంత కాలం, ఎమ్మెల్యే ఉన్నంత కాలం.
హ్మ్. ఈవినింగ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మహబూబ్ నగర్కి మహబూబ్ నగర్లో ఉంటాను సాయంత్రం పూట, అక్కడ వచ్చిన వాళ్ళందరూ కలుస్తారు అక్కడ అని చెప్పేసి Mahabubnagar headquarter, parliament headquarter, so అక్కడికి వెళ్తాను, వచ్చిన వాళ్ళందరినీ కలుస్తాను.
హ్మ్. అక్కడుంటారు. అవును. అంటే ఎక్కడైనా అనిపిస్తుందా? అంటే ఈ పండగల్ని మిస్ అవుతు ఆ!
సో బతుకమ్మ పార్టిసిపేట్ చేస్తాను.
అలా అయితే పర్లేదు.
బతుకమ్మ మా పార్టీ తరఫు నుంచి 24th BJP మహిళా మోర్చా తరఫున శిల్పారెడ్డి గారు తమ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు బతుకమ్మ, అందరు విమెన్ బతుకమ్మ కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నా.
ఓకే.
సో 25th Mahabubnagar కాన్స్టిట్యున్సీలో అనుకున్నాము, అక్కడ పార్టిసిపేట్ చేస్తాను.
ఓకే.
ఇక 27th 28th దుబాయ్లో వెళ్తున్నాను, అక్కడ 2 ప్లేసెస్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. సో ఎక్కడ అవకాశం <laughs> అందరితో కూడా కలవటం కూడా జరుగుతుంది.
ఓకే. అలా అయితే పండగ జరుగుతుంది. ఇంకో పక్క ప్రజల్ని కూడా కలుస్తూ ఉన్నారు. అందరి హ్మ్.
అంటే ఉమెన్తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుంది బతుకమ్మ,
అవును. అయితే ఇప్పుడు దసరా అంటేనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారిని కొలుచుకుంటాము.
అమ్మవారిని కొలుచుకోవటం. అవును,
సో, నవదుర్గల్లో మిమ్మల్ని మీరు ఏ దుర్గతో పోల్చుకొని చెప్తారు?
<laughs> పోల్చుకోవడం, అమ్మవారితో పోల్చుకోవడం ఏంటి, అమ్మ శక్తి, ఆ శక్తిలో కొంత శక్తి మాకు ఏమని కోరుకుంటాము.
ఆ అవతారాల్లో. <laughs> మనకివ్వండా?
ఆ శక్తిలో కొంత శక్తి మనకిస్తే ఆ శత్రువులను అందరినీ కూడా, దుర్మార్గులను అందరినీ కూడా, ఎవరైతే మహిళలను డిఫరెంట్ రకంగా హింసించాలని చూస్తున్నటువంటి వాళ్ళందరినీ అంతం చేసే శక్తి మనం కోరుకుంటా.
ఏ ఏ శక్తి కావాలి ఇప్పుడు? అంటే హ్మ్. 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 <laughs> అంటే మీకు దగ్గరగా అనిపించే ఆ రూపం ఏదన్నా ఉందా? అంటే మీలో అది
అంటే అమ్మవారిని ఎప్పుడు కూడా
హ్మ్.
దుర్గాదేవి మనం కొలుస్తాం, అమ్మవారిని దుర్గాదేవిని కొలుస్తాం. అమ్మవారిని నుంచి ఆ శక్తి, శత్రువుని సంహారం చేసే శక్తి అలని ఎవరు కోరుకుంటాము.
<laughs> హ్మ్.
మన మీద ఎవరైతే శత్రువులు దాడి, అంటే కనపడకుండా శత్రువు దాడి జరుగుతూ ఉంటుంది, ఆ శత్రువులను ఎదుర్కొనే శక్తి మనం కోరుకుంటాను అమ్మవారిని.
అవును. అవును. <chuckles> హ్మ్.
అదేవిధంగా అమ్మవారిని లక్ష్మి అని కూడా కోరుకుంటాను.
<laughs> అది అందరికి కావాలి.
లక్ష్మి అవసరం, అందరికీ లక్ష్మి కావాలి, సో లక్ష్మి కావాలని కోరుకుంటాను. అన్నపూర్ణ తల్లి అందరికీ అన్నపూర్ణగా ఉండి అందరికీ శ్రేష్టంగా ఈ దేశం అంతా కూడా అందరూ కూడా సంతోషంగా ఎవరికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండే విధంగా అమ్మవారిని అన్నపూర్ణగా అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటాను.
హ్మ్. <chuckles> చివరిగా తెలంగాణ ప్రజలకి దసరా సందర్భంగా, అలాగే బతుకమ్మ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నారు? అలాగే ఎలా సెలబ్రేట్ చేసుకోమని చెప్తారు? <chuckles>
యా దసరా పండుగ అందరూ కూడా మనకి, ఎందుకంటే మన ముఖ్య పండుగ, మనకు ముఖ్యమైనటువంటి పండుగ దసరా పండుగ.
అవును.
సో అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకు అందరికీ ఉండాలని పెద్ద ఎత్తున ఆ రోజు మనం పూజలు చేసుకుంటాము, అమ్మవారిని కోరికలు కోరుకుంటాము. సో అందరు కూడా ఆ రోజు ప్రార్థించుకునేటటువంటి అందరి కోరికలను కూడా అమ్మవారు తీర్చాలని కోరుకుంటున్నాను. అందరి తరఫున కూడా అమ్మవారిని వారు కోరుకున్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క కోరికల్ని తీర్చమని చెప్పి అమ్మవారిని నేను కోరుకుంటున్నాను.
<laughs> Thank you. Thank you so much. మరొకసారి మీకు విజయదశమి అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you.
ఈరోజు ఇక్కడ దాకా వచ్చి అంటే చాలా బిజీ స్కెడ్యూల్ మాకు తెలుసు.
Yes.
మీ నియోజకవర్గంలో ఉంటూ అలాగే పండుగ సంబంధించి అలాగే ఎప్పుడు ఉండే మీ ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాలన్నింటినీ కూడా కాస్త అలా postpone చేసుకొని మా దాకా వచ్చి మహిళా శక్తి గురించి మాట్లాడుకున్నాం మరీ ముఖ్యంగా ఈరోజు పండగ విశేషాలతో పాటు.
Yeah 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 thank you. Yes yes
so మీ దగ్గర నుండి ఇలాంటి మాటలు వినడం చాలా హ్యాపీగా అనిపిస్తోంది. Thank you so much me time మాకు ఇచ్చినందుకు.
thank you, thank you. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. నవరాత్రి ఉత్సవాలు అన్నింటిలో కూడా బ్రహ్మాండంగా అందరూ పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని అందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.